Welcome back to Sindhujas home diary. కలశానికి జాకెట్ ముక్కను ఏ విధంగా మడుచుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా కుచ్చుగా రావాలి అంటే ఇలా ట్రై చేయండి. మామూలుగా ఏ విధంగా మడుచుకోవాలో ఒక వీడియో చేశాను, దాని లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. దీనికి ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ కావాలండి. ఇప్పుడు జాకెట్ ముక్కను ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. అంటే రెండు పొరలమే వేసుకోవాలండి. తర్వాత మీకు ఎంత సైజు కుచ్చు కావాలో అంతవరకు చిన్న సైజు కుచ్చిళ్ళను పెట్టుకోవాలండి. ఈ విధంగా అంగుళం అంగుళన్నర వెడల్పుతోటి కుచ్చిళ్ళను పెట్టుకోవాలి. దానికి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. ఇక్కడ మనం పట్టుబట్టని తీసుకుంటే కుచ్చిళ్ళు జారిపోతాయి కదా, అలాంటప్పుడు క్లిప్పుతో కానీ పిన్నీస్తో కానీ ఒకసారి పెట్టుకోండి. తర్వాత లాస్ట్లో వాటిని తీసేసుకోవచ్చు. పూజలో కలశానికి జాకెట్ ముక్క ఎప్పుడూ కూడా కొత్తదే వాడాలండి. చాలామంది అంచులు చిన్న చిన్న ముక్కలు కూడా వాడేస్తున్నారు, దానికి పూర్తి జాకెట్ బట్టనే వాడాలి. చూశారు కదా, ఈ విధంగా కుచ్చులా పెట్టుకున్న తర్వాత మామూలుగా మనం కలశానికి ఏ విధంగా అయితే మూడు మడతలు వేస్తామో అలా మూడు మడతల్ని వేసుకుని త్రిభుజాకారంలో దీన్ని మడత పెట్టుకోవాలండి. చివరి వరకు మడత పెట్టుకున్న తర్వాత ఈ కుచ్చుని మనం పైకి లాగితే పైకి వస్తుందండి. ఆ రబ్బర్ బ్యాండ్ వచ్చేంత వరకు మనం పైకి లాక్కోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంతమంది పట్టు జాకెట్లే పెడుతున్నారు కదండి, అలాంటప్పుడు అటుపక్క ఇటుపక్క డబుల్ సైడ్ టేపుతో పెడితే ఆ కుచ్చు అలా నిలుస్తుందండి. అలా కాకుండా ఇలాగా కాటన్ జాకెట్నే తీసుకుంటే ఈ విధంగా ఏమీ పెట్టకుండానే నిలుస్తుంది. అంతేనండి, ఎంతో అందంగా జాకెట్ ముక్కని ఈ విధంగా మడుచుకోవచ్చు. నేనైతే పాత పద్ధతిలోనే పెడతానండి. ఇప్పుడు అందరూ ఇలా చేస్తున్నారు కదా అని మీకు కూడా డెమో చూపిద్దాము అని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.